Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి అనగా జూన్ నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే చెప్పారండి. 1,00,000 మంది మహిళలకు అంటే 1,00,000 మంది పెన్షన్దారులకైతే ఈ కానుక అనేది ఇస్తున్నారు. సో ఆ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి పెన్షన్దారులకు ముఖ్యంగా శుభవార్త అయితే చెప్పారండి. అయితే ఆ శుభవార్త ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఇప్పుడు చాలామంది తీసుకుంటున్నారు. సో ఎవరైతే మనకు తప్పుడు దావలో వెళ్ళి పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరి పెన్షన్లు అనేవి సర్వే చేసి వారందరి పెన్షన్లు అనేవి ఆల్మోస్ట్ ఎవరైతే అర్హత లేని వారు ఉంటారో వారందరి పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారండి ప్రభుత్వము. అలాగే దీనికి సంబంధించి అనగా మనకు చాలామంది పెన్షన్లకు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఆల్మోస్ట్ ఏంటంటే కొత్త పెన్షన్లకు సంబంధించి శుభవార్త అయితే చెప్పారు. సో కొత్త పెన్షన్లకు సంబంధించి ఎవరైతే అప్లై చేసుకొని వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి దాదాపు 1,00,000 మందికి సంబంధించి మనకేంటంటే వితంతు మహిళలు ఎవరైతే వృద్ధాప్య మహిళలు ఉన్నారో వీరందరికీ సంబంధించి టోటల్గా మనకు జూన్ నెలలో అయితే పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారండి. ఇక మనకు 1,00,000 మంది మహిళలకు సంబంధించి ఈ పెన్షన్లు అయితే అందబోతున్నాయి. అయితే మనకు వృద్ధులు అయితే కనుక అలాంటి వారికి 4,000, వికలాంగులు ఉంటే కనుక వారికి 6,000 రూపాయలు. అలాగే మనకు నెక్స్ట్ డయాలసిస్ వాళ్ళ డయాలసిస్ తలసేమియా బాధితులు ఉంటే కనుక వారికి ఆల్మోస్ట్ 10,000 రూపాయలు డయాలసిస్ చేసుకోవడానికి అయితే ఇస్తారు. సో ఈ విధంగా అయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి 1,00,000 మంది పెన్షన్దారులకు మనకేంటంటే ఈ జూన్ నెలలో అయితే మనకు పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నట్టుగా మనకి ఏంటంటే ప్రభుత్వం అయితే ప్రకటించారు. సో ఇదండి మనకు పెన్షన్లకు సంబంధించి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.